అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఇప్పుడు వినాయకుని నవరాత్రులు జరుగుతున్నాయి కదా. వినాయకుడు ఎలా జన్మించాడు, ఆయన జన్మ రహస్యం ఏంటి అనేది అందరికీ తెలుసు. కానీ వినాయకునికి ఒక వాహనం ఉంది కదా, ఆ వాహనం ఎలా వచ్చింది, అంత పెద్ద వినాయకుడికి ఎలుక వాహనంగా ఎలా మారింది, ఎలా వినాయకుడిని మోస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వస్తే ప్రతి ఒక్క దేవునికి ఏదో ఒక వాహనం ఉంటుంది. పరమశివునికి నంది వాహనం, దుర్గాదేవికి సింహం, విష్ణువుకు గరుడు, సుబ్రహ్మణ్య స్వామికి నెమలి, సరస్వతీదేవికి హంస. ఇలా ఒక్కో దేవునికి ఒక్కో వాహనం ఉంటుంది కదా. ఇక గణాధిపతి అయిన మన వినాయకునికి వాహనం మాత్రం ఎలుక. మన బొజ్జ గణపయ్యను అంత చిన్న ఎలుక వినాయకుణ్ణి ఎలా మోయగలదు అనే సందేహం అందరికీ ఉంటుంది. ఒకసారి స్వర్ణాధిపతి ఇంద్రుడు ముఖ్యమైన వారితో కొలువు తీరాడు. ఆనాటి ఇంద్రసభలో దేవతలు కొన్ని కొన్ని విషయాలను గురించి చర్చిస్తూ ఇంద్రుని సభలో సమావేశమయ్యారు. వారిలో గంధర్వులు, అప్సరసులు వంటి వారు కూడా ఉన్నారు. ఒక పక్క చాలా తీవ్రమైన చర్చ జరుగుతూ ఉద్రిక్త వాతావరణం అలుముకుంది. ఆ సమయంలో ఏమైందంటే, క్రౌంచుడు అనే గంధర్వుడు సమావేశానికి భంగం కలిగించేలాగా ప్రవర్తించాడు. ఆ గంధర్వుని ప్రవర్తన ఎవ్వరికీ నచ్చలేదు. గంధర్వుని ప్రవర్తన మార్చుకోమని దేవతలు హెచ్చరించినా ఆ క్రౌంచుడు నిర్లక్ష్యం చేసి ఇంద్రునికి కోపం తెప్పించాడు. ఆగ్రహించిన ఇంద్రుడు అతనిని తక్షణమే ఎలుకగా మారమని శపించాడు. గంధర్వుడు క్షమాభిక్ష కోరినా ఫలితం దక్కలేదు. ఎలుకగా మారిన తర్వాత కూడా అతను దేవలోకాలన్నీ తిరుగుతూ అందరికీ విసుగు తెప్పించాడు. క్రౌంచుని ప్రవర్తనతో విసిగిపోయిన ఇంద్రుడు అతనిని దేవలోకం నుంచి కూడా తరిమివేయమని ద్వారపాలకులకు చెప్పాడు. ఇంద్రుని ఆదేశం మేరకు ఎలుకను భూమిపైకి విసిరివేశారు ద్వారపాలకులు. భూమిపై పడిన ఆ ఎలుక అంటే ఆ మూషికం పరాశరుని ఆశ్రమానికి చేరుకుంది. ఆ ఆశ్రమంలో కూడా తన దుడుకు చర్యలకు స్వస్తి పలకలేదు. పరాశరుని ఆశ్రమంలో ధాన్యాలు, ఆహార పదార్థాలు, వస్త్రాలు, అక్కడ నివసించే ఋషులు ఉపయోగించే వస్తువులన్నీ పాడు చేయసాగింది. అక్కడుండే ధాన్యాలన్నీ తినేసేవాడు. ఒకసారి ఈ ఆశ్రమానికి వినాయకుడు విచ్చేశాడు. ఈ ఎలుక చివరికి ఆశ్రమానికి విచ్చేసిన వినాయకునికి సంబంధించిన వస్తువులను కూడా వదలలేదు. అక్కడ ఉండే ఋషులు ఆ ఎలుక చేసిన చేష్టలకు చాలా విసిగిపోయారు. ఋషులందరికీ ఈ ఎలుకను పట్టడం తలకు మించిన భారంగా మారింది. అలా మారిన తరుణంలో విసిగిపోయిన పరాశరుడు అతనిని వదిలించుకోవడానికి ఒక మార్గం సూచించమని వినాయకుణ్ణి అడిగాడు. పరాశరుని కోరికను మన్నించిన వినాయకుడు తక్షణమే దీనికి ఒక తరుణోపాయం చేయాలని పూనుకున్నాడు. వినాయకుడు తన ఆయుధమైన పాశాన్ని మూషికంపై ప్రయోగించగా ఆ పాశం క్రౌంచుని మెడకు చుట్టుకొని వినాయకుడి పాదాల వద్దకు తీసుకువచ్చింది. క్రౌంచుడు వినాయకుని కాళ్ల వద్ద పడి భయంతో వెంటనే క్షమించమని వినాయకుడిని అడిగాడు. అది విన్న వినాయకుడు దయార్థ హృదయంతో క్రౌంచుణ్ణి క్షమించి మరొకసారి ఈ పొరపాటు చేయకూడదని హెచ్చరించాడు. ఆ ఎలుక రూపంలో ఉన్న ఆ క్రౌంచుడు వినాయకుని ఆదేశాలను పాటించడానికి ఒప్పుకున్నాడు. ఒప్పుకొని శాప విమోచనం కోసం వినాయకుణ్ణి ప్రార్థించాడు. తనకు శాప విమోచనం కలిగించి మరలా గంధర్వునిగా మార్చమని వేడుకున్నాడు. అలా వేడుకున్న వెంటనే క్రౌంచుని శాపానికి అసలు కారణమేంటి అని వినాయకుడు గ్రహించాడు. ఇంద్రుని శాపం తొలగిపోయేది కాదని గ్రహించి ఒక ఆలోచన చేసి, ఏ శుభకార్యాలు చేసినా, ఏ నోములు చేసినా, ఏ వ్రతాలు చేసినా ముందుగా ఆదిదేవుడు వినాయకుడిని పూజించడం ఆనవాయితీ. ఇంద్రుడు ఇచ్చిన శాపాన్ని తొలగించడం సాధ్యం కాదు కాబట్టి వినాయకుని వాహనంగా మూషికం కూడా వినాయకునితో పాటు తొలి పూజలు అందుకునే వరాన్ని క్రౌంచునికి వినాయకుడు ప్రసాదించాడు. ఈ కారణంగానే గంధర్వుడైన క్రౌంచుడు వినాయకునికి వాహనంగా మారాడు. ఈ క్రౌంచుడు ఎలుకగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ శాపాన్ని కూడా తొలగించలేము అని వినాయకుడు గ్రహించాడు. కాబట్టి ఎలుకని వాహనంగా చేసుకున్నాడు కదా. ఇప్పుడు వినాయకునికి మరొక సమస్య ఏర్పడింది. ఈ ఎలుకగా ఉన్న కారణాన వినాయకుడి శరీర బరువును మోయలేదు. కాబట్టి వినాయకుని తేలికగా మారమని కోరాడు ఈ ఎలుక, అంటే క్రౌంచుడు. వినాయకుడు క్రౌంచుని కోరిక మన్నించి తాను ఎలుకను అధిరోహించిన సమయంలో, అంటే ఎలుకను ఎక్కినప్పుడు, ఎలుక పైన ఎక్కినప్పుడు ఎలుకగా ఉన్న క్రౌంచుని కోరికను మన్నించి తాను ఎలుకను ఎప్పుడైతే ఎక్కుతాడో, అంటే ఎలుక పైన ఎప్పుడైతే ఎక్కుతాడో ఆ సమయంలో ఆ ఎలుక తన బరువును మోయగలిగేలా వరాన్ని ప్రసాదించాడు. ఈ విధంగా ఎలుకగా మారిన క్రౌంచుడు వినాయకునికి వాహనంగా మారి వినాయకునితో పాటు తొలి పూజలు అందుకుంటున్నాడు. దీనినే ఎలుక ఇట్లా వాహనంగా మారింది కదా, దీన్నే మూషిక వాహనం అంటారు. ఎలుకనే మూషికం అంటారు కాబట్టి మూషిక వాహనము వినాయకుడికి ఉంటుందన్నమాట. ఈ కథలో క్రౌంచుడు ఎలుకగా మారిన తర్వాత క్రౌంచుడుగా ఉన్నప్పుడు ఎన్నెన్నో అట్టహాసాలు చేసి ఎంతోమందిని విసిగించి ఆఖరికి ఆ గణపతి పాదాల దగ్గరికి వచ్చి మూషిక వాహనంగా మారి తొలి పూజలు అందుకుంటున్నాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.